మనిషి స్థాయి దాటిపోయి ఒక రాక్షస స్థాయికి ఆలోచన చేరినప్పుడు వచ్చే అన్వేషణ, ఆ మాటలు ఇదిగో ఇలాగే ఉంటాయి. ఎస్, రాజకీయంగా లబ్ధి చెందాలి, రాజకీయంగా మనగడ సాధించాలి అనుకుంటే చెప్పే అబద్ధాలు వేరే ఉంటాయి. కానీ నోటికి ఎంతొస్తే అంత మాట్లాడదాం, ఆధారాలు లేకపోయినా సరే భయంకరమైన అడ్డమైన మాటలు మాట్లాడతాం ప్రజాక్షేత్రంలో. అందులో కూడా పెద్ద స్థానంలో ఉండి అంటే మాత్రం నిజంగా ఆ దేవుడు క్షమిస్తాడా? ప్రజలను పక్కన పెట్టండి కాసేపు. ప్రజలకు క్షమిస్తారా? ప్రజలు తిడతారా? ప్రజలు వేరే ఏమైనా చేస్తారా? పక్కన పెడదండి. నాలుగో శక్తి, పైనున్న శక్తి దేవుడు, ఆ భగవంతుడు ఇలాంటివి క్షమిస్తాడా? ఎందుకయ్యా ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది అంటే మాత్రం ఇటీవల మీరు అందరూ చూస్తున్నారు, మీ అందరికీ తెలిసిన విషయమే. తిరుమల తిరుపతి దేవస్థానంపై వస్తున్న లడ్డూ తయారీలో వస్తున్న ఒక నిందలు, ఆరోపణలు కావచ్చు, ఒక తప్పుడు సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్న అధికారంలో ఉన్న కూటమికి సంబంధించిన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడిన మాటలు కావచ్చు. నిజంగా ఈ ఎంతవరకు ధర్మం? కరెక్ట్ లేనప్పుడు తప్పులు మాట్లాడుతూ అడ్డంగా దొరికిపోవడం వెనక అసలు మీ ఉద్దేశం ఏంటి? పతాక స్థాయికి చేరిన తెలుగుదేశం పార్టీ కూటమి అరాచకాలు వెలుగులోకి రావడం జరిగింది. తాను తీసుకున్న గోతులోనే తాను పడడం జరిగింది ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. శ్రీవారి లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపిన నెయ్యిని వాడుతున్నారు అంటూ చేసిన ఉన్మాద వ్యాఖ్యలు ఆ సంచలనమయ్యాయి. ఇది ఏకంగా ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి భగవానుడు వెంకటేశ్వర స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిసే భక్తులంతా ఇప్పుడు బగ్గుమంటున్నారు. వైసీపీపై దుష్ప్రచారం చేయడం, jagan ను టార్గెట్ చేయడం, ysrcppartyని jagan ను ప్రతినిత్యంలో ఏదో ఒక బురద జల్లుకోవడం, వీళ్ళు వాళ్ళనడం, వాళ్ళు వీళ్ళనడం సర్వసాధారణంగా జరిగే కార్యక్రమాలు. వీళ్ళ తప్పులు దొరికినప్పుడు వాళ్ళు ఎత్తి చూపిస్తారు, వాళ్ళు తప్పులు దొరికినప్పుడు వీళ్ళు ఎత్తి చూపిస్తారు. అల్టిమేట్గా ఎన్నికల్లో ఒక ఓటమి గెలుపులు అన్నది సర్వసాధారణంగా జరిగే కార్యక్రమాలే. కానీ ఇక్కడ తాజాగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు నిజంగా బాధను కలగజేస్తుంది. ఇంతటి స్థాయికి దిగజారడం వెనక ఉద్దేశాలు ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు అనేది కూడా ఇప్పుడు నిజంగా చర్చించుకోవాల్సిన అంశమే. రాజకీయంగా లబ్ధి పొందడానికి ఏకంగా తిరుమల శ్రీవారిని వాడుకుంటారా అంటూ ఇప్పుడు ఏకంగా హిందువులందరూ కూడా నిప్పులు చెరిగే పరిస్థితి వచ్చింది. తాను చేసిన ఆరోపణలను సమర్థించుకోవడానికి గురువారం నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు పరీక్ష నివేదికను వక్రీకరించి జంతువుల కొవ్వు నెయ్యిలో కలిపారు అంటూ సామాజిక మాధ్యమాల్లో సైతం తెలుగుదేశం పార్టీ మూకలతో హోరెత్తించే కార్యక్రమం చేస్తున్నారు. ముమ్మాటికి ఇలాంటివన్నీ కూడా పాపాల కిందికే వస్తాయి. ఈ పాపాలు పండే రోజులు ఆ దేవుడు ఖచ్చితంగా ముందు రోజుల్లో ఇస్తాడు అన్నక తప్పని పరిస్థితి వస్తుంది. వాస్తవానికి ఆ పరీక్ష నివేదికను పరిశీలిస్తే గనక ఆవు నెయ్యిని పరీక్షల కోసం 2024 జూలై 12వ తారీఖున టీటీడీ పంపగా అది తమకు జూలై 17న చేరిందని, పరీక్షించిన తర్వాత జూలై 23న నివేదిక ఇచ్చినట్లుగా అందులో స్పష్టంగా కనబడుతుంది.
అప్పుడు అధికారంలో ఉన్నది ఏ ప్రభుత్వం అయ్యా? చంద్రబాబు నేతృత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వమే కదా. మరి దానికి బాధ్యత వహించాల్సిందెవరు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే కదా. ఈ చిన్న లాజిక్ తెలియక ఇప్పుడు చంద్రబాబు నోరు తెరిచే పరిస్థితి వచ్చింది. ఏది ఎప్పుడు ఎక్కడ జరిగినా jaganపై నెట్టడం కాదు, దాని కాడ ఉన్న ఆధారాలను స్పష్టంగా ప్రజల ముందు పెడితే ప్రజలే చెబుతారు తీర్పు. టీటీడీ ఈవోగా శ్యామలరావును జూన్ 14న చంద్రబాబు ప్రభుత్వమే నియమించింది. ఎన్డీడీబీ పరీక్ష నివేదిక తెలుగుదేశం పార్టీకి సంబంధించి టీటీడీకి ఇచ్చిన రోజు అంటే జూలై 23న టీటీడీ ఈవో శ్యామలరావు తిరుమలలో మీడియాతో మాట్లాడుతూ ఒక ఆవు నెయ్యి ట్యాంకర్లో వనస్పతి వంటి వెజిటేబుల్ ఫ్యాట్ కల్తీ అయినట్లుగా ఆయన ఎన్డీడీబీకి నివేదిక ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఆవు నెయ్యి కల్తీ చేసిన సరఫరా చేసిన సంస్థను బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టకూడదో చెప్పాలి అంటూ షోకాజ్ నోటీస్ ఇచ్చామని కూడా ఆయన చెప్పారు మీడియాతో. మరో ట్యాంకర్ ఆవు నెయ్యిలోనూ వెజిటేబుల్ ఫ్యాట్ కలిపినట్లుగా తేలిందని, దాన్ని సరఫరా చేసిన సంస్థకు మేము ఆల్రెడీ షోకాజ్ నోటీసులు ఇచ్చామని శ్యామలరావు స్పష్టం చేయడం జరిగింది. ఎన్డీడీబీ జూలై 23వ తారీఖున 2 ట్యాంకర్ల ఆవు నెయ్యిపై ఇచ్చిన పరీక్షల నివేదికలను పరిశీలిస్తే అందులో వెజిటేబుల్ ఫ్యాట్ కలిసినట్లు ఉందే తప్ప ఎక్కడా కూడా జంతువుల కొవ్వు కలిసినట్లు లేదని తెలుగుదేశం పార్టీ అధికార వర్గాలతో పాటు ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా తేల్చి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే జంతువుల కొవ్వు కలిపింది నెయ్యిని శ్రీవారి లడ్డులో తయారీలో వినియోగిస్తున్నారు అంటూ చంద్రబాబు చేసిన ప్రచారం ఏమాత్రం వాస్తవం లేదు అనేది స్పష్టంగా బయటపడింది. 2024 జూలై 23వ తారీఖున ఎన్డీడీబీ నివేదిక వచ్చిన వెంటనే TTD EO Shyamalarao press meet పెట్టి ఆవు నెయ్యిలో వనస్పతి వంటి వెజిటేబుల్ ఫ్యాట్లు కల్తీ అయ్యాయా లేదా అని చెప్పాడా లేదా ఒక్కసారి ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది వాస్తవం ఏంటన్నది. దాదాపు 2 నెలల తర్వాత చంద్రబాబు ఎన్డీఏ కూటమి మీటింగ్లో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడుతున్నారని చెప్పడం దురుద్దేశం కాక మరేమవుతుంది? ఈ 2 నెలల మౌనం వెనక ఉన్నది ఏంటి? దాని ఉద్దేశం ఏంటి? టీటీడీ ఈవో మాట్లాడిన దానికి భిన్నంగా చంద్రబాబు అండ్ కో రాజకీయ విమర్శలు చేయడంలో అంతర్యం ఏమిటి? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎన్డీడీబీ రిపోర్టు రిలీజ్ చేయడం వెనక మీకున్న కుట్రపూరిత ఆలోచన బహిర్గతం అవుతుంది కదా. నీ హయాంలోనే ఎన్డీడీబీకి టెస్టుకు పంపించావా లేదా? నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాతే రిపోర్ట్ వచ్చిందా లేదా? మరి దానికి బాధ్యులు ఎవరు? సమాధానం చెప్పాల్సింది కూడా నువ్వే. చెప్పకుండా పైగా అరుస్తావెందుకు అంటూ 5 ప్రశ్నలు, పైనుంచి 5 ప్రశ్నలు ఇప్పుడు పెను సంచలనంగా మారాయి. అడ్డంగా చంద్రబాబు దొరికిపోయాడు. ఎక్కడ ఏది చేసినా jagan మీద పెడతారా? ఏది చేసినా వైసీపీ క్యాడర్ మీద పెడతారా? అధికారం పోయి చాలా రోజులైన తర్వాత అధికారం మీకొచ్చి మీ హయాంలో జరిగిన ఓ తప్పుదాన్ని పూర్తిగా తప్పును కూడా వక్రీకరించి వెజిటేబుల్ ఫ్యాట్లు కల్తీ ఫ్యాట్స్ అవొచ్చాయని చెప్తుంటే ఏకంగా ఒక మాంసంకు సంబంధించిన ఫ్యాట్ వచ్చింది అని ఎంత దారుణంగా అబద్ధం, అది కూడా శ్రీవారికి సంబంధించిన లడ్డూ ప్రసాదంపై చేస్తున్న ఈ ఆరోపణలు ఆ దేవుడు సాక్షిగా నిజంగా ఆ దేవుడే చూసుకుంటాడు ఇలాంటి వ్యక్తులను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎప్పుడు కూడా ఎక్కడ సహించేవి కావు. మానవులుగా మనుషులుగా మనం ఎంత తిట్టుకున్నా అది ఒక లెవెల్ దాకా ఉంటుంది. కానీ దైవశక్తుల దగ్గరికి పోయి కూడా ఇంత దారుణమైన ఆరోపణలు చేస్తూ పోతాను అంటే మాత్రం ఇక ఏమవుతుంది, ఏం జరుగుతుంది అన్నది కూడా దేవుడికి వదిలేయాలి. అడ్డంగా దొంగల్లా దొరికిన రుబాబు మాత్రం తగ్గలేదు తెలుగుదేశం పార్టీకి. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టీటీడీకి ఆ సంస్థ సరఫరా చేసిన 2 ట్యాంకర్ల ఆవు నెయ్యిలో వెజిటేబుల్ ఫ్యాట్ కలిసినట్లుగా మాత్రమే ఎన్డీడీబీ పరీక్ష నివేదిక ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా జంతువుల కొవ్వు కలిసిన దాఖలాలు లేవని ఆ నివేదిక స్పష్టం చేస్తున్నప్పటికీ చంద్రబాబు నోటి నుంచి వచ్చిన మాటలేమిటి, దానికి వక్రీకరించి చంద్రబాబు జోడించిన అంశాలకు వెనక ఉద్దేశం ఏమిటి? అప్పుడు అధికారంలో ఉన్నది తామే కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు అడ్డంగా దొరికిపోయాడు. అయినా సరే తాను చేసిన ఆరోపణలు నిజమేనని చాటి చెప్పేందుకు యథేచ్ఛగా గురువారం కూడా అబద్ధాలతో రుబాబే చేయడం వీళ్ళ విశేషం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు తనయుడు, పుత్రరత్నమైన మంత్రిగా ఉన్న నారా lokesh మరో అడుగు ముందుకేసి అవాస్తవాల వల్లే వేస్తుంటాడు. ఏ పొద్దు నారా lokesh నోటి నుంచి వాస్తవాలు వచ్చిన దాఖలాలే లేవు. హిందువుల మనోభావాలతో చెలగాటం ఆడుతూ వైసీపీపై రంకెలు వేయడం నారా lokesh చేస్తున్న పని. మీ ప్రభుత్వంలో మిస్టేక్ జరిగితే, మీ ప్రభుత్వంలో నియమించిన విధానంగా ఆ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, అందులో కూడా వెజిటేబుల్కి సంబంధించిన కల్తీ ఫ్యాట్స్ వచ్చినప్పుడు, ఆ వెజిటేబుల్ కల్తీ ఫ్యాట్స్ కాకుండా జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు అంటూ మీరు ఏ రకంగా చెప్తున్నారయ్యా అని నోర్లు తెరుస్తున్నారు ఈరోజు. పైగా నారా lokesh మళ్ళీ తిరిగి మనోభావాలు అంటూ రెచ్చిపోతున్నాడు. ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తున్నారంటూ క్లియర్గా తెలుస్తుంది. lokesh ఇప్పుడు ప్రస్తుతం శ్రీవారి భక్తులు, టీటీడీ అధికార వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి ఆటలు ఆడితే మాత్రం శాశ్వతంగా భూస్థాపితాలు అవుతారు. రాజకీయ పార్టీ మనుగడ కూడా రాబోయే రోజుల్లో ఉండే పరిస్థితి ఉండదు. ఏదేమైనప్పటికీ కూడా అతిగా దూకుడుగా పోయి లైన్లు దప్పి పూర్తిగా ఇక దేవుళ్ళను కూడా తిట్టే పరిస్థితి వచ్చింది, దేవుళ్ళ దగ్గర కూడా ఆట ఆడే పరిస్థితి వచ్చిందంటే మాత్రం అది వినాశనానికి ఒక శ్రీకారం లాంటిది తప్ప మరొకటి కాదు, కాకూడదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటివి ఎప్పుడు ఎక్కడ జరగకూడదు. మానవులుగా మీరు ఏదైనా కొట్టుగా చావండి, కానీ దైవశక్తి దగ్గర పోయి ఆటలు అయితే ఆడకండి అన్నది మాత్రం మా గొప్పగా మేము చెప్పే ఒక విజ్ఞప్తి.